ఏపీ రాజకీయాల్లో గొప్ప మనసు చాటుకున్నారు నారా చంద్రబాబు నాయుడు. నారా చంద్రబాబు నాయుడు ఒక్కసారిగా ఏపీ రాజకీయాల్లో సంచలనంగా అయితే మారారు. నారా చంద్రబాబు నాయుడు గురించి మనకి తెలిసిందే. 40 ఏళ్లకు పైగా రాజకీయ అనుభవం, 4 సార్లకు పైగా సీఎంగా చేశారు. ప్రస్తుతం ఆయన రాజకీయానికి సంబంధించి ఒక కొత్త ఒరవడిలో అయితే చంద్రబాబు వెళ్తున్నారు. నారా చంద్రబాబు నాయుడు ప్రస్తుతం పవన్ కళ్యాణ్కి డిప్యూటీ సీఎం పదవితో పాటుగా మరికొన్ని ప్రత్యేకమైన బాధ్యతలు కూడా ఇచ్చారు. సో ప్రస్తుతం దాదాపు 31 నెలలు అంటే రెండేళ్లకు పైగానే అసెంబ్లీకి వెళ్ళలేదు నారా చంద్రబాబు నాయుడు. ఈ నేపథ్యంలో చంద్రబాబుకి సంబంధించిన తొలి 5 సంతకాలకి సంబంధించిన విషయాలు కూడా తాజాగా బయటకు వచ్చింది. సో చంద్రబాబు గారు తన మంత్రివర్గ సహచరులతో కేబినెట్ మీట్లో పాల్గొన్నారు. సీఎంగా బాధ్యతలు చేపట్టిందే తడవుగా పరిపాలనపై దృష్టి పెట్టడంతో పాటు ప్రజలకిచ్చిన హామీలను అమలు చేసే దిశగా అడుగులేస్తున్నారు. జూన్ 13న చంద్రబాబు సీఎంగా బాధ్యతలు చేపట్టడమే కాకుండా మొదటగా 5 ఫైళ్లపై సంతకం చేశారు. అందులో ప్రధానమైనది మెగా డిఎస్సి ఫైల్. అలాగే వైసీపీ సర్కార్ తెచ్చిన ల్యాండ్ యాక్ట్ని రద్దు చేస్తూ రెండో ఫైల్పై సంతకం చేశారు. వీటితో పాటు 4,000 రూపాయలకు పింఛన్ పెంపు, అన్నా క్యాంటీన్ పునరుద్ధరణ, స్కిల్ సెన్సెక్స్ పై సంతకాలు చేసి పరిపాలన ముద్ర వేశారు. ఈ నేపథ్యంలో తాజాగా జరిగిన కేబినెట్ సమావేశంలో వీటికి మంత్రివర్గం కూడా ఎంతగానో ఆమోదవర్గంగా తెలిపింది. సో ప్రస్తుతం వీటికి సంబంధించిన మరిన్ని విషయాలపై చంద్రబాబు వర్కౌట్ చేస్తుండగా ఇటువంటి ఫాస్టెస్ట్ పరిపాలన వేరే ఎక్కడా ఉండదని మన చంద్రబాబు గురించి అందరూ చెప్తున్నారు. సో పెన్షన్ విషయమే తీసుకుందాం. జగన్మోహన్ రెడ్డి పెంచుతానన్న 1000 రూపాయలు సంవత్సరం పొడుగునా 2500 అంటూ పెంచుకుంటూ వచ్చారు. కానీ చంద్రబాబు ఒక్కసారిగా 4000 రూపాయలను అందిస్తున్నారు. అంతేకాకుండా ఆయన గత ఏప్రిల్ నుంచి ఉన్న బకాయిలు సైతం కలిపి ఇప్పుడు జూలైలో మొత్తం చెల్లించబోతున్నారు. ఇంతకంటే గొప్ప పాలకుడు ఉంటారా?